శపథం బట్టి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఏనాడు కూడా కాంగ్రెస్ నాయకులు మీరు శ్రద్ధ పెట్టి మనసు పెట్టి వినాల, ఇది వాస్తవమా కాదా ఆలోచన చేయాలి. ఒక ఎలక్షన్ వస్తే ఆగం కావద్దు. అన్ని పార్టీలు తమ వాదనలు చెప్తాయి, అన్ని వినాలి, ఆలోచన చెయ్యాలి. వాస్తవం ఏందో గుర్తించి వాస్తవంగా పనిచేసే వాళ్ళని గెలిపిస్తే ప్రజలకు లాభం జరుగుతుంది. కాంగ్రెస్ నాయకులు ఈ రాష్ట్రానికే పెద్ద శాపం, ఇది వాస్తవం. ఈ జిల్లాలో కట్టిన నల్లగొండ ప్రాజెక్టు ఎక్కడ కట్టాలి? నాగార్జున సాగర్ పేరు ఒరిజినల్గా నాగార్జున సాగర్ కాదు, నాగార్జున సాగర్ పేరు నందికొండ ప్రాజెక్ట్. ఇప్పుడున్న దగ్గర నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల పైన ఏలేశ్వరం అనే ప్రాజెక్ట్ దగ్గర కట్టాలి. అది డిజైన్ చేసినాడు నూట ఎనభై టీఎంసీలు తెలంగాణకు, అరవై టీఎంసీలు ఆంధ్రాకు. కానీ నెహ్రూను చూడంగానే, ఢిల్లీ కాంగ్రెస్ను చూడంగానే మన తెలంగాణ కాంగ్రెస్కు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి నేటి వరకు కూడా లాగులు తడుస్తూనే ఉంటాయి. ఆ విషయం మీ అందరికి తెలుసు. పంతొమ్మిది కిలోమీటర్ల కిందికి తెచ్చినారు, ప్రాజెక్టు పేరు మార్చినారు. అదేవిధంగా నూట ఎనభై అరవై ఉంటే దాని షేర్ నూట ముప్పై రెండు అన్నారు. ఆనాడున్న మున్న ముఖ్యమంత్రి బూరుగుల రామకృష్ణరావు మూతి ముడుచుకున్నాడు. ఇదే జిల్లాలో వచ్చి జవహర్లాల్ నెహ్రూ ఫౌండేషన్ వేస్తే దాన్ని గుడ్డిగా ఆమోదం తెలిపినాడు. ప్రొటెస్ట్ చేయలే, నిరసన వ్యక్తం చేయలే. మన అధికారం పోతుంటే, మన రైట్ పోతుంటే నెహ్రూకు భయపడి ప్రణమిల్లినాడు తప్పితే మన కోసం పోరాటం చేయలే. ఇది చారిత్రకంగా కాంగ్రెస్, తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణకు చేసిన ద్రోహం. ఈ మాట మీ ఇంటికి వెళ్ళిన తర్వాత, మీ ఊరికి వెళ్ళిన